అందరికీ జుట్టు బాగా ఊడిపోవటం కానీ, జుట్టు ఎదుగుదల తగ్గటం కానీ, ఊడిన వెంట్రుకల ప్లేస్లో కొత్త వెంట్రుకలు రాకపోవటం కానీ, ఇలాంటి సమస్యలు వయసు రాకుండా అన్ని వయసుల వారు, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఆడా మగ అందరూ ఫేస్ చేస్తున్న సమస్య. అలాంటి జుట్టు సమస్యకి ప్రధానంగా భారతదేశంలో ప్రోటీన్ డెఫిషియన్సీ 90% మందికి ఉంది. జుట్టుకు కావాల్సిన పోషకాలు, ప్రోటీన్ ఇవన్నిటిని అందిస్తూ స్పీడ్గా జుట్టు గ్రోత్ని పెంచి జుట్టు ఊడటం ఆపటానికి ది బెస్ట్గా ఉపయోగపడే నెంబర్ 1 ఆహారం స్పైరులినా. ఇది 52% ప్రోటీన్ పైగా కలిగి ఉంటుందన్నమాట. ఇది నాచు పొడి, నీసు వాసన వస్తుందండి. మరి నాచు కదా, నాచు నీసు వాసన వస్తుంది కాబట్టి పొడి కూడా నీసు వాసన వస్తుంది, గ్రీనిష్గా ఉంటుంది. అలాంటి నాచు పొడిలో అత్యధికమైన పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్, చాలా చాలా హై ప్రోటీన్ ఇవన్నీ బాగా ఉంటాయి. కాబట్టి అమెరికాలో ఉండే అంతరిక్ష కేంద్రం నాసా వారు కూడా అంతరిక్షానికి వెళ్ళే వారికి ఈ స్పైరులినా పౌడర్ని ఉపయోగిస్తున్నారు అని కూడా సైంటిఫిక్గా బయటికి విషయం వచ్చింది కూడా. అలాంటి స్పైరులినా పౌడర్ని మీరు నీసు వాసన ఉంటుంది వాడుకోలేరు కాబట్టి ఎంటీ క్యాప్సూల్స్ కొనుక్కుని ఆ ఎంటీ క్యాప్సూల్స్లో ఆ స్పైరులినా పౌడర్ నింపేసుకుని రోజుకొక 3 క్యాప్సూల్స్ అట్లా వాడుకోవచ్చు. మరీ లోపం ఎక్కువ ఉంటే 4 వాడినా దానివల్ల నష్టం లేదు, ఒక ఫుడ్ ప్రోడక్ట్ లాగానే ఉంది. మనం అట్లా 3-4 క్యాప్సూల్స్ని రెగ్యులర్గా వాడితే మీరు వాడిన దగ్గర నుంచి మొట్టమొదటి అసలు 15-20 రోజుల్లోనే జుట్టు ఊడటం తగ్గటం, జుట్టు గ్రోత్ ప్రతి 98% పైన మంచి రిజల్ట్స్ వస్తున్నాయని మన ఫాలోవర్స్ చెప్తున్నారు. కాబట్టి నేను ఎన్నో సంవత్సరాల నుంచి దాన్ని రికమెండ్ చేస్తున్నాను. కాబట్టి మళ్ళా చాలామంది ఇలాంటి వాటి కోసం కామెంట్లు పెడుతున్నారు. కాబట్టి జుట్టు గురించి ఇది బెస్ట్గా పనికొస్తుందని అందరికీ తెలియచేస్తున్నాం. కాబట్టి అలాంటి స్పైరులినాని ఈజీగా వాడుకునే మార్గం కాబట్టి మీరు ప్రయత్నం చేయండి, వాడుకోండి, జుట్టు గురించి మంచి లాభాలు పొందండి.